పెదకాకాని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివార్ల కళ్యాణ బ్రహ్మోత్సవాలు రేపు అనగా 23/2/2025 నుండి 1/3/2025 వరకు కూడా అత్యంత వైభవంగా పాంచాహ్నిక దీక్షతో నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా 23వ తేదీ నుండి అనేక రకాల వైదిక కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం కూడా శ్రీ స్వామివారి అమ్మవార్లకు విశేష పూజలు, అలాగే 24వ తేదీ నుండి ప్రతిరోజు కూడా శ్రీ స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినం 26/2/25న పురస్కరించుకుని మహాశివరాత్రి పర్వదినం రోజున వచ్చే వేలాది మంది భక్తులందరికీ కూడా ఏ విధమైన అసౌకర్యం లేకుండా వారందరూ కూడా చక్కగా ప్రశాంత వాతావరణంలో శ్రీ స్వామివారి అమ్మవార్ల దర్శనం లభించేలా దేవాదాయ శాఖ అధికారుల ఆదేశాల మేరకు కొన్ని మార్పులతో ఈ సంవత్సరం వారందరికీ కూడా ప్రశాంతంగా దర్శనం లభించేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి శ్రీ స్వామివార్లకు శ్రీ మల్లేశ్వర స్వామివారి గర్భాలయంలో నిర్వహించే రుద్రాభిషేకాలు ఉదయం 26వ తారీఖు తెల్లవారుజామున అంటే 4 గంటల నుంచి ప్రారంభించి 7 గంటల వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. 7 గంటల తదుపరి శ్రీ స్వామివారిని పంచహారతలు ఇత్యాది ఇచ్చిన తర్వాత వారి స్వామివారికి అలంకారం చేయడం జరుగుతుంది. ఆ తదుపరి అక్కడి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా శ్రీ స్వామివారికి ఓన్లీ దర్శనం లభించే విధంగా మాత్రం భక్తులందరికీ దర్శనం లభించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చక్కగా ప్రశాంత వాతావరణంలో స్వామివారిని దర్శించుకుని అతి త్వరితగతిన బయటకు వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. తర్వాత 7 గంటల తర్వాత అభిషేకం నిర్వహించుకునే భక్తులందరికీ కూడా శ్రీ స్వామివారి అభిషేక మండపంలో 100 రూపాయల టికెట్ పొంది వారు అభిషేక మండపంలో వారు నిర్వహించుకోవచ్చు. అలాగే శ్రీ స్వామివార్ల అమ్మవార్లను దర్శనానికి వచ్చే భక్తులందరికీ కూడా క్యూ లైన్స్ అన్నీ పక్కాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత క్యూ లైను, అలాగే 50 రూపాయల శీఘ్ర దర్శనంకి ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు క్యూ లైన్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వెళ్ళే వరకు కూడా వారందరికీ దేవస్థానం తరపున 300 ml water bottles కూడా ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం తరపున. అలాగే దేవస్థానం తరపున భక్తులందరికీ కూడా ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు పాలు వచ్చిన భక్తులందరూ కూడా అందే విధంగా పిల్లలు పెద్దలతో సహా అందరికీ పాలు అందే విధంగా కూడా దేవస్థానం తరపున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే 10 గంటల తర్వాత సాయంత్రం వరకు కూడా భక్తులకి నిరంతరాయంగా మజ్జిగ ఇచ్చే విధంగా కూడా క్యూ లైన్లో మజ్జిగ ఇచ్చే విధంగా కూడా దేవస్థానం నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నాము.
ముఖ్యంగా మహాశివరాత్రి రోజు సాయంత్రం వరకు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో చక్కగా త్వరితగతిన వారికి దర్శనం లభించేలా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. తదుపరి 26వ తారీఖు సాయంత్రం 10:30 నుండి కూడా శ్రీ స్వామివారి లింగోద్భవ సమయంలో శ్రీ స్వామివారికి విశేష ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అభిషేకం తర్వాత హారతలు ఇత్యాది ముగిసిన పిదప శ్రీ స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎదురు పోలోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే 26వ తేదీ రాత్రి 2 గంటల నుండి కూడా శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడానికి సకల ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ కళ్యాణ మహోత్సవానికి ఈసారి ప్రత్యేకంగా మంచి విశాలమైన వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 20-40 అడుగుల విశాలమైన వేదిక ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రాంగణంలో ఎంతమంది దాదాపు 4000 మంది భక్తులు కూర్చునే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా ప్రసాద వితరణ జరిగే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. దేవస్థానం నుంచి ఏర్పాటు చేసే ప్రసాద వితరణతో కాకుండా భక్తులు ఇతర సంఘాల దాతల ద్వారా కూడా శ్రీ వచ్చిన భక్తులందరూ కూడా ఉచిత అన్న ప్రసాద వితరణ జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 10 నుంచి 15 వేల మంది భక్తులకి ఉచిత అన్న ప్రసాద వితరణ జరిగే విధంగా దేవాలయ ప్రాంగణంలోని కళ్యాణ మండపాల్లో వారి దాతల సంఘాల ద్వారా కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులందరూ కూడా ఉచిత ప్రసాద వితరణ జరిగే విధంగా కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు మజ్జిగ అలాగే మంచినీటి వసతి కూడా అందరికీ ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి 26వ తేదీన భక్తులందరూ కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం 4 గంటల నుండి సాయంత్రం వరకు కూడా అన్లిమిటెడ్ దేవస్థానం తెరిచే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రశాంత వాతావరణంలో చక్కగా శ్రీ స్వామివార్ల అమ్మవార్లని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే 27వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి కూడా శ్రీ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా పెదకాకాని గ్రామంలో నిర్వహించడానికి సకల ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ రథోత్సవ కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 28వ తేదీ సాయంత్రం శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్ల తెప్పోత్సవ కార్యక్రమం దేవస్థాన ప్రాంగణం పక్కనే గల గ్రామ మంచినీటి చెరువులో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెప్పోత్సవానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు కాబట్టి వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వారందరూ ఈ తెప్పోత్సవం వీక్షించే విధంగా చక్కగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ నెల 6వ తేదీన మండల తహసీల్దార్ వారు అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి ఉన్నారు. ఈ సమావేశంలో అన్ని శాఖల వారికి కూడా వారు దిశానిర్దేశం చేసి ఏ ఏ శాఖల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాలు అలాగే మహాశివరాత్రి పర్వదినం రోజున వచ్చే వేలాది మంది భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయవలసిన వారి శాఖల నుండి చేయవలసిన సహాయ సహకారాలు ఏర్పాట్లు కూడా వారు లిఖితపూర్వకంగా అన్ని శాఖల వారికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి పోలీస్ శాఖ వారు కానీ, ఆరోగ్య శాఖ వారు కానీ, మత్స్య శాఖ వారు, ఇరిగేషన్ శాఖ వారు, అలాగే ఇతర శాఖలు అందరూ కూడా వారి వారి శాఖల నుంచి కూడా తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు వారు ఆ రకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాల్లో అలాగే మహాశివరాత్రి పర్వదినం రోజున భక్తులందరూ కూడా చక్కగా శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారిని దర్శించుకొని, అలాగే శ్రీ అమ్మవారి స్వామివార్ల కళ్యాణం వీక్షించి, అలాగే రథోత్సవం వీక్షించి, అలాగే అమ్మవారి స్వామివార్ల తెప్పోత్సవం వీక్షించి, భక్తులందరూ కూడా శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి శ్రీ స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.